హలో మామ, నేను మీ దివాకర్. ఈరోజు మనం మన ఫ్రెండ్స్తో కలిసి చేపల వేటకి వెళ్తున్నాం. చూడండి, నేను మా ఫ్రెండ్స్ అయితే ఇప్పుడు బయలుదేరుతున్నాం చేపల వేటకి. చూడండి, ఇప్పుడైతే దగ్గరలో ఉన్న కాలువకి వచ్చాం. చేపలు పట్టడం మొదలెడుతున్నాం. అక్కడ చాలాసేపు ఆలోచించాం చేపలు ఉన్నాయి ఏంటని. ఒక చిన్న చేప కాలుకి తగలగానే మా వాళ్ళు వెంటనే వల రెడీ చేస్తున్నారు.
ఒకసారి
అది మీరే చూడండి. ఎప్పుడైనా ఇలా మీ లైఫ్లో ఎక్స్పీరియన్స్ చేశారా? చూడండి, రెడీ చేస్తున్నారు.
బాబా ఒకసారి ఊరు మేడ.
ఇలా రెడీ చేస్తే చేపలు ఇటు పోకుండా ఉంటాయి. చూడండి, ఇప్పుడే మా ఫ్రెండ్స్ ఒక బొమ్మిడేం పట్టారు. మా ఊర్లో వీటిని బొమ్మిడాయిలు అంటారు. మీ ఊర్లో ఏమంటారో కామెంట్ చేయండి. చూడండి, ఇక్కడ పెద్ద చేపలు రాగానే మా ఫ్రెండ్స్ అందరూ చాలా ఆలోచిస్తున్నారు. చూడండి చూడండి, మా వాళ్ళు ఎప్పుడు ఇంట్లో కూడా ఇంత కష్టపడరు. మీరే చూడండి ఎంత కష్టపడి చెమటలు ఓరి శ్రమపడి నీళ్ళు తోడుతున్నారు. అసలు వాళ్ళ మైండ్ సెట్కి నిజంగా అమోఘం. ఇంట్లో ఎప్పుడైనా ఇంత పనులు చేయరు, కానీ చేపలని సరదా అంటే చాలు, హాలిడేస్ వస్తే చాలు చాలా ఎంజాయ్మెంట్ చేస్తారు. ఎంత ఎంజాయ్ అంటే చూడండి, ఇప్పుడే పిత్త పరిగెలు పడ్డాయి. మీ ఊర్లో ఇలాంటివి ఎప్పుడైనా మీరు పట్టారా? కామెంట్ చెయ్యండి. చూడండి, ఇంకా వాటర్ ఎక్కువ ఉంది, ఇంకా వాటర్ తోడుతున్నారు. చూడండి, అటుపక్క చిన్న చిన్న వాళ్ళ దగ్గర పడ్డాయి ఏంటో చెక్ చేస్తున్నారు.
నీరు వచ్చేస్తుందిరా. భలే
మీ లైఫ్లో ఎప్పుడైనా ఇలా ఎక్స్పీరియన్స్ చేశారా?
కామన్ ఏది తీయడం రావట్లేదు.
కామెంట్ చేయండి.
వాళ్ళు కనిపించాలిరా కదా, వాళ్ళు కనిపించాలి.
అలా తెచ్చే అలా ఉడియేరా.
ఇలాగా ఇలా ఇటు చూడు, ఇలా కొన్నారా కనిపిస్తానరా ఇలా అది.
అదా
ఆ చేపలు కాసి ఆ బకెట్ కాసి
బకెట్ బకెట్ బకెట్
ఇది ఎక్కడ ఉంది, ఎక్కడ ఉంది?
ఎలా చేపలు ఎన్ని 20 సెకండ్లు అయ్యిందా?
లేదు లేదు.
ఎన్ని సెకండ్లు అయ్యింది బాబా? చూపెట్టు ఒకసారి, బాబా వేసి చూపెట్టు. వెయ్యి. ఆ పైన ఆపు, ఆపు పైన ఆపు, ఇల్లు దోపరా.
గోల్ చేయకండి ఇదే.
ఇప్పుడు వెళ్ళిపోతాను కణంలోనికి బావా.
ఇదే కవరింగ్ కట్టేదిరా.
కవరా
ఒరే, మీరు వాటర్ తోడితే
పెద్దది ఇది.
భలే ఉంటారు తింటే.
ముళ్ళు ఎటు ఉండరా?
ఇంకో కవర్ కావాలా?
మంచి కవరింగ్ తేలేదు పెద్దది.
డబల్ కవర్ ఇదా?
నా లవడా కవర్ వేయరా నువ్వు అనుకోనే ఆ గుంటతోనే
ఎలా తెలుసా లెక్క
వస్తుంది.
మంచి కవర్. డబుల్ ఎయిర్, డబుల్ ఎయిర్ తమ్ముడు, డబుల్ ఎయిర్.
డబల్ కవర్ ఇదా?
ఒట్టు మీద ఎట్టు, ఒట్టు మీద ఎట్టది, ఒడ్డు మీద ఎట్టు.
వినయ్ ఇల్లు రే వినయ్.
సిరిపోతారు అది. బకెట్ బకెట్ they, bucket they.
చూడతారు కదా.
బావా డబల్
ఇగో గురు
డోరే మనం.
ఒరే మన బొమ్ముడు రా, ఇది వదిలి తెగుతుంది సరే, ఎలా వదిలేస్తుంది సరే.
అవే దిగుతుంది.
ఇది ఎలాగుంది పాములు?
ఒరే ముందల దివే.
వినాయకుడు ఇప్పుడు కేజీ పట్టుకెళ్ళి ఇంటికి అలా అమ్మేసేది ఎలాగైనా అడిగే.
కొద్దిగా పోండి పోండి, నీరు పోండి.
నీరు ఎలాగొస్తుంది ఇంకా?
ఉంటుంది ఓట.
వస్తుంది వస్తుంది. ఇప్పుడు పాస్ పెట్టు. ఏదో వస్తుంది.
తీరా తీరా.
లేదు చెప్తాను ఇది ఒక్కరిని.
వదిలే.
గురు గురు అవతల తీసి నీకు పరిగెలు అయిపోతాను.
కవర్ చిరిగిపోతుందిరా, కవర్ చిరిగిపోతుందిరా.
పట్రా.
బకెట్.
సే హాయ్ వినయ్, హాయ్ నవ్వు ఒకసారి వినయ్, స్మైల్ రా.
ప్యాకింగ్ చేస్తానంట్రా.
రే ఎదురా.
రే ప్యాకింగ్ చేస్తాను.
అరే 3 కవర్లు దాస్తారు గాయస్.
పట్టండి రా.
రే చిరి,
ఎస్ షేర్ ఖాన్.
రే కవర్ లేవా దివాకరా?
మళ్ళీ
ఒరే బకెట్ బకెట్ చెప్తున్నా.
తీరా పరిలు తీరా.
బకెట్ వేసి బకెట్ బట్టి బకెట్
ఆ బొచ్చు పరిలు దొరికిందా? ఒరే వీడు తీరా బొచ్చు పరిదే.
ఏది
బకెట్ బకెట్ పేరు ఎలా పేరు
అరే జూమ్ బుర్ర పోడు అసలు.
అవతల దింగద్దు.
ఏట్ ఆగు, నువ్వు ఏట్ చేయకావు. మొన్నే మొన్నే వస్తాను.
ఎక్కడ కవర్ ఉంది? టవలేట ఎక్కడ?
ఒరే
ఎక్కడ ఉందా?
ఒరే బస్తా, రే బస్తా, మంచి బస్తా చూడు అక్కడ.
అక్కడ పెడితే ఇక్కడ పెడితే
బస్తాలు వేసిద్దాము, ఖాళీ బస్తా ఉన్నట్టుంది.
పట్టు పట్టు ఇక్కడ పట్టు.
ఉండరా, తెమ్మంటే తెస్తాను కదా. మాకు ఎన్ని ఉంటే అని తెలియదు.
ఒరే ఇన్ని దొరికితే అనుకోలేదురా అసలు. ఈ చిన్న తైలు అన్నాడా? నేను అదే జాకెట్ ఉంచు. అదరా అదరా.
ఒరే వస్తాయి అదే.
తీర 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 మేడ.
డోరే మన
ఒరే మన బొమ్మడు రా, ఇది వదిలి తెగుతుంది సరే, ఎలా వదిలేస్తుంది సరే.
అవే దిగుతాయి.
ఇది ఎలాగుంది పాముల.
ఒరే ముందల దివే
వినాయకుడు ఇప్పుడు కేజీ పట్టుకెళ్ళి ఇంటికి అలా అమ్మేసేది ఎలాగైనా అడిగే.
కొద్దిగా నేను పోండి పోండి నీరు పోండి.
నీరు ఎలాగొస్తుంది ఇంకా?
ఉంటుంది ఓట.
ఒరే వస్తుంది వస్తుంది. ఇప్పుడు పాస్ పేరు ఏదో వస్తుంది.
తీరా తీరా.
లేదు చెప్తాను ఇది ఒక్కరిని.
వదిలేసి దెంగాడు.
అలా చూడదు అలా చూడదు లేదు.
మళ్ళీ చేస్తానంట్రా నీరు.
మరి ఇటు వస్తుంది బకెట్
వీడు రేపు చేస్తాడు చేపలు అనుకోండి.
బకెట్ బకెట్ వస్తుంది బకెట్
బకెట్ ఇవ్వరా. ఇది చూపెట్టు స్లోగా స్లోగా మీదకెత్తు. అది అశోకం చూపెట్టు. అశోకం అశోకం అలాగా. అది కదపకూడదు, స్లోగా అలాగా. నీళ్ళు తెస్తా నీళ్ళు. ఈ పైన ఆపు, ఈ పైన ఆపు, ఈ పైన ఆపు, ఈ పైన కంటిన్యూ అయిపోద్ది.
నీళ్ళు తెచ్చు.
అలా చేపలు కనబడాలి. అది అది పోసి బావా దాంతోనే
ఎత్తుకుంటుంది.
అలా పోసి ఏటి అవ్వదు. ఊపు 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 ఊపు.
ఇది బయట
ఆపు ఆపు.
చూడు డబ్బులు తగిలిసి అది.
ఓకే అలా కొంచెం అలా కొంచెం
చేపలా
ముందుకెళ్ళి ముందుకెళ్ళి.
ఇదిగోండి మామ, ఇన్ని చేపలు అయితే దొరికే కడుగుతున్నాం.
వదిలేదా చూడాలా. అది స్లోగా. అది
ఇలాంటిది ఎప్పుడైనా మీ జీవితంలో ఎక్స్పీరియన్స్ చేశారా?
అలా కొంచెం
అది అది
చేసి ఉంటే కామెంట్ చేయండి.
అలా కొంచెం.
ఇలా మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.
ఎన్ని 5 సెకండ్,
పక్కనున్న బెల్ ఐకాన్ని మాత్రం 2 సార్లు టింగ్ టింగ్ అని నొక్కడం చాలా ముఖ్యం.
2 సెకండ్లు.